హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy traditional kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పులుసు అండి. మనం రెగ్యులర్గా చేసుకునే వంటలలో ఈ సొరకాయ పులుసు అనేది కూడా ఉంటుంది కదా. ఈ సొరకాయ పులుసు అనేది ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒకలా చేస్తారు. ఎలా చేసినా సొరకాయ పులుసు అనేది టేస్టీగా ఉంటుందండి. కానీ కొంచెం ఎక్కువ టేస్టీగా రావాలి అంటే ఇలా పొడి తయారు చేసి సొరకాయ పులుసు పెట్టండి, తిన్నవారు అద్దిరింది అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ సొరకాయ పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకుందాము. పల్లీలు దోరగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఇలా కదుపుతూ దోరగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇలా దోరగా అయిన తర్వాత ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 1 మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కు తీసుకోవలసి ఉంటుంది. ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వీటిని పౌడర్ మాదిరిగా తయారు చేసుకోవలసి ఉంటుంది. ఇలా పౌడర్ మాదిరిగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 5 కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొన్ని కర్రీ లీవ్స్ను యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒక 1 మినిట్ వరకు ఈ విధంగా కదుపుతూ వేయించుకోవలసి ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒకటి కట్ చేసి పెట్టుకున్న టమాటోను కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిపి మరొక 1 మినిట్ వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే సొరకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వీటిని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు సొరకాయ అనేది 50% కుక్ అయ్యి ఉంటుందండి. సో ఈ విధంగా ముక్క అనేది చెక్ చేస్తే కట్ అయ్యే విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పల్లీల పొడిని అందులో యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఈ పౌడర్ మరియు కారం సొరకాయలు బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో తగినంత వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇక్కడ మనం సొరకాయ పులుసు అన్నాం కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా పులుసుకు సరిపోయేలాగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా అవసరం అనిపిస్తే ఇక్కడే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసి ఒకసారి మరలా వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపితే మనకు సొరకాయ అనేది బాగా మెత్తపడి నీట్గా కుక్ అయి ఉంటుందండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు అనేది రెడీ అయినట్లే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీలైతే ఒక్కసారి ఈ విధంగా ఇంటి దగ్గర ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you so much.